ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుంది? ఈ ఆదివారం ఇరవై ఐదో తారీఖు నుండి వచ్చే ఆదివారం ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పునర్వసు నాలుగో పాదం కానీ, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని పనులు అప్రయత్నంగానే పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ప్రయాణాల్లో నూతన పరిచయాలు కలుగుతాయి. సన్నిహితులు మిత్రులతోటి గృహమును ఉత్సాహంగా గడుపుతారు. నిరుద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఈ వారం ఫలించి మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశాలున్నాయి. ప్రముఖ వ్యక్తుల నుంచి అరుదైన ఆహ్వానాలు పొందుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా అవకాశాలున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో నష్టాలను అధిగమించి లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రంగాల వారికి కూడా ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతోటి స్వల్ప విభేదాలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇంకా ఈ కర్కాటక రాశి వారికి బాగుండాలి అనుకుంటే నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలు పొందుతారు. శుభం. స్వస్తి.